Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ జున్ను అంటే చాలా ఇష్టం కదా. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని ఇందులోకి నేను హాఫ్ లీటర్ వరకు జున్ను పాలను వేసుకుంటున్నాను. ఇవి రెండో రోజు తీసిన జున్ను పాలు కాబట్టి ఈ కలర్లో ఉన్నాయండి. మొదటి రోజు తీసిన మురిపాలు అయితే చాలా చిక్కగా ఎల్లో కలర్లో ఉంటాయి. ఈ హాఫ్ లీటర్ జున్ను పాలకి పావు లీటర్ వరకు పాలను వేసుకోవాలి. అదే మొదటి రోజు తీసిన జున్ను పాలు అయితే కనుక హాఫ్ లీటర్ పాలకి లీటర్ వరకు పాలు వేసుకోవాలి. ఇందులోకి పావు కేజీ బెల్లం వరకు వేసుకోవాలండి. అలాగే పావు కేజీ బెల్లానికి పావు కేజీ పంచదార కూడా వేసుకోండి. పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లము పంచదార కూడా బాగా కరిగేటట్టుగా ఇలా చక్కగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. బెల్లము పంచదార పూర్తిగా కరిగిన తర్వాత వేరొక గిన్నెను తీసుకొని పాలను ఈ విధంగా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ అంతా పోయి పాలు అనేవి వేరు పడతాయి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా మిరియాలను వేసుకోవాలి. అలాగే 4 ఇలాచిని కూడా వేసుకోండి. దీన్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పాలను తీసుకొని ఇందులోకి మనం దంచి పెట్టుకున్న ఇలాచి అలాగే మిరియాల పొడిని వేసుకొని స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కుక్కర్ని కానీ గిన్నెని కానీ ఉంచి ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. అలాగే దీని లోపల ఒక స్టాండ్ను ఉంచాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న జున్ను పాల గిన్నెను కూడా కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఈ జున్ను పాల పైన ఒక మూతను ఉంచుకొని ఆ పైన కుక్కర్ మూతను ఉంచాలి. కుక్కర్ మూత పెడితే కనుక విజిల్ని తీసేసుకొని కుక్ చేసుకోవాలి. అదే మూతను పెడితే ఆవిరి పోకుండా బయటికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది ఈ జున్ను అనేది తయారవడానికి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి. జున్ను పూర్తిగా ప్రిపేర్ అయిందా లేదా అని చెక్ చేయాలంటే ఈ జున్ను లోపల ఒక స్పూన్ కానీ చాకును కానీ ఉంచి తీయడం వల్ల ఈ స్పూన్కి ఏ విధమైన పాలు అంటుకోకుండా నీట్గా వచ్చేస్తే జున్ను అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని జున్నుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లోపల ఒక 2 అవర్స్ జున్నును ఉంచాలి. ఇలా చేయడం వల్ల జున్ను అనేది గట్టి పడుతుంది. అదే వేడి మీద మనం సర్వ్ చేసుకుంటే కనుక జున్ను అనేది పర్ఫెక్ట్గా రాకుండా విరిగిపోతూ ఉంటుంది. ఇలా చాక్తో రౌండ్గా కట్ చేసుకొని ప్లేట్ను ఉంచి తిరిగేసుకోవాలి. ఇలా చూడండి, చక్కగా జున్ను అనేది ఎంత పర్ఫెక్ట్గా గట్టిగా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని చక్కగా సర్వ్ చేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా బాగుంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.